నమో సాయిబాబా నమో షిరిడి నిలయ నమో సాయిబాబా నమో షిరిడి నిలయ నమో నమో షిరిడి నిలయ మహానందమాయే ఓ మహాదేవ దేవా మహానందమాయే ఓ మహాదేవ దేవా నమో సాయిబాబా నమో షిరిడి నిలయ నమో నమో షిరిడి నిలయ మహానందమాయే ఓ మహాదేవ దేవా మహానందమాయే ఓ మహాదేవ దేవా. పూలు కోసాము నీ పూజకు తెచ్చాము పువ్వులు కోసాము నీ పూజకు తెచ్చాము మా పూజలు గైకొనుమా ఈ భక్తుల బ్రోవుమయా మా పూజలు గైకొనుమా ఈ భక్తుల బ్రోవుమయా ఈ భక్తుల బ్రోవుమయా. నమో సాయిబాబా నమో షిరిడి నిలయ నమో సాయిబాబా నమో షిరిడి నిలయ నమో నమో షిరిడి నిలయ. నరకతుల్యమౌయి భువి స్వర్గము చేయవయా నరకతుల్యమౌయి భువి స్వర్గము చేయవయా భక్తులు నిన్ను చేరే పరమార్థము తెల్పవయా భక్తులు నిన్ను చేరే పరమార్థము తెల్పవయా పరమార్థము తెల్పవయా. నమో సాయిబాబా నమో షిరిడి నిలయ నమో సాయిబాబా నమో షిరిడి నిలయ నమో నమో షిరిడి నిలయ మహానందమాయే ఓ మహాదేవ దేవా మహానందమాయే ఓ మహాదేవ దేవా. పూలు కోసాము నీ పూజకు తెచ్చాము పువ్వులు కోసాము, నీ పూజకు తెచ్చాము, మా పూజలు గైకొనుమా ఈ భక్తుల బ్రోవుమయా, మా పూజలు గైకొనుమా ఈ భక్తుల బ్రోవుమయా, ఈ భక్తుల బ్రోవుమయా. నమో సాయి బాబా నమో షిరిడి నిలయ, నమో సాయి బాబా నమో షిరిడి నిలయ, నమో నమో షిరిడి నిలయ. నరకతుల్యమౌయి భువి స్వర్గము చేయవయా, నరకతుల్యమౌయి భువి స్వర్గము చేయవయా, భక్తులు నిన్ను చేరే పరమార్థము తెల్పవయా, భక్తులు నిన్ను చేరే పరమార్థము తెల్పవయా, పరమార్థము తెల్పవయా. నమో సాయి బాబా నమో షిరిడి నిలయ, నమో సాయి బాబా నమో నమో షిరిడి నిలయ, నమో నమో షిరిడి నిలయ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా.
ప్రియమైన ఆత్మబంధువులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.